అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. 33 ఏళ్ల సర్వీసు లేదా 61 ఏళ్ల వయోపరిమితి ఏది ముందైతే దాని ప్రకారంగా రిటైర్మెంట్ అయితే ప్రకటిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే ప్రకటించడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం. తెలంగాణ ఉద్యోగుల పదవీ విరమణపై రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 33 సంవత్సరాల సర్వీసు లేదా 61 సంవత్సరాల వయోపరిమితిలో ఏది ముందైతే అదే అమలు చేయాలని నిర్ణయించింది. ఎన్నికల కోడ్ ముగియగానే ఈ పద్ధతిని అమల్లోకి అయితే తీసుకురాబోతున్నారు. గత ప్రభుత్వం ఉద్యోగ విరమణ వయసును 58 నుంచి 61 ఏళ్లకు పెంచింది. దీంతో చాలా రిటైర్మెంట్లు అయితే ఆగిపోయాయి. మార్చి 31 నుంచి రిటైర్మెంట్లు మళ్ళీ మొదలవడంతో ఖాళీలు అయితే ఏర్పడబోతున్నాయి. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సర్వీస్లో స్టార్ట్ అయ్యి 33 ఏళ్ళు లేదా వారి యొక్క వ్యక్తిగత వయసు 61 సంవత్సరాలు, ఇందులో ఏది ముందైతే దాని ప్రకారంగా వారి యొక్క రిటైర్మెంట్ అయితే చేయడం జరుగుతుందండి. సో కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది.